రామోజీపేట గ్రామ సర్పంచ్ బరిలో నిలిచిన మన మక్కల దుర్గయ్యకు మరి ప్రజా సమస్యలు మరి వాటికి సంబంధించిన అవగాహన ఏమున్నది, అసలు ప్రజాప్రతినిధులుగా వీళ్ళు క్షేత్రంలో పోటీ చేయడానికి వస్తున్న చాలామంది మరి ప్రజల అవసరాలు కానీ కనీస అవసరాలు కానీ వాటిపైన ఏ విధంగా ఉంది అనేది మరి ఆ నాయకుల మాటల్లోనే మనం తెలుసుకుందాం. చెప్పండి దుర్గయ్య గారు.
నా పేరు మక్కల దుర్గయ్య, రామాజీపేట గ్రామం, యాదగిరిగుట్ట మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. మా రామాజీపేట గ్రామంలో ముఖ్యంగా ప్రజలకు రామాజీపేట నుండి యాదగిరిగుట్టకు పోవాలంటే చెరువు కట్ట మీద అన్ని గుంతలు గుంతలు ఉన్నాయి. ఆ వెహికల్స్ పోవడానికి చాలా ఇబ్బంది ఉంది. ఆ కట్ట దిగగానే కూడా రోడ్డు అధ్వానంగా ఉంది. అక్కడ దానికి కట్ట దిగగానే కల్వర్టు కట్టించే విధంగా ప్రజలకు సులువుగా ప్రయాణం సాగే విధంగా అక్కడ ఒకటి కల్వర్టు కట్టిస్తాను. మళ్ళీ అదేవిధంగా గ్రామంలోని రైతులు వ్యవసాయ బావులకు పోవాలన్నా కానీ, ఈ రామాజీపేట నుండి వంగపల్లికి మెయిన్ అంటే రైల్వే గేటుకు పోవాలన్నా కానీ, బయటి గ్రామస్తులు కూడా రామాజీపేట నుండి వేరే గ్రామాలు పోవాలంటే ఇక్కడ ఈ ఊళ్ళో నుండి పోతారు. ఈ చెరువు అలుగు పోవడం వల్ల దాదాపు 5-6 నెలలు, ఒక్కొక్క సంవత్సరం 7-8 నెలలు పోవడం వల్ల మొత్తం పాకురు పట్టుకుపోయి కొత్త గ్రామస్తులు కానీ వేరే గ్రామస్తులు కానీ తెలియని వాళ్ళు పోయి చాలామంది దాంట్లో పడ్డారు, కొట్టుకుపోయినారు, గాయాల పాలైనారు. కాబట్టి ఇక్కడ కూడా నేను గ్రామ ప్రజలకు సులువుగా ప్రయాణం.